హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం ఒక రెండు ఎకరాల వ్యవసాయ భూమి తీసుకురావడం జరిగింది. ఇదంతా పత్తి ప్లస్ ఎకరం వచ్చేసి టేకు చెట్లు కూడా ఉన్నాయి. ఎకరం పత్తి ఉంటుంది, ఎకరం టేకు చెట్లు ఉంటుంది. విలేజ్ కూడా దగ్గరలో ఉంది.
ఈరోజు మీ ముందుకు రెండు ఎకరాల వ్యవసాయ భూమి రైతు దగ్గర నుండే తీసుకురావడం జరిగింది. వెనకాల కనబడుతున్నది మనకు పత్తి. ఇది వన్ ఎకర్. ఈ టేకు చెట్లతో ఒక వన్ ఎకర్ తీసుకురావడం జరిగింది. ఇది మొత్తం రెండు ఎకరాల వ్యవసాయ భూమి కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంది. అన్ని పంటలకు అనువైన నేల ఎర్ర నేల కాబట్టి ఇందులో ఏ పంట అయినా రావడం జరుగుతుంది. వాటర్ పరంగా మాత్రం గ్రౌండ్ లెవెల్ వాటర్ పుష్కలంగా ఉన్నాయి. ఇందులో బావి కానీ బోరు కానీ లేదు. సో బీటీ రోడ్డు నుండి కేవలం హాఫ్ కిలోమీటర్ దూరంలో నక్ష రోడ్డుకు ఆనుకొని ఉన్న ఈ రెండు ఎకరాల వ్యవసాయ భూమి రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. దీనికి కేంద్ర ప్రభుత్వ రాష్ట్రాలు ఇచ్చే అన్ని స్కీములు పథకాలు వస్తున్నాయి. రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, కిసాన్ యోజన పథకం కానీ అన్ని డాక్యుమెంట్స్ పరంగా స్కీముల పరంగా అన్నీ వస్తున్నాయి. దీనికి కాసరా పాని కూడా అవైలబుల్గా ఉంది. మీరు మొదటగా మా యొక్క యూట్యూబ్ ఛానల్ను విజిట్ చేసినట్టయితే చూసినట్టయితే వెంటనే మా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా ప్రతిరోజు మీకు నోటిఫికేషన్ ద్వారా మా వీడియోస్ రావడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మీ బంధువులకు కానీ మీ ఫ్రెండ్స్కు కానీ ఫార్వర్డ్ చేయడం ద్వారా వాళ్ళు కూడా అగ్రికల్చర్ ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయడానికి మంచి అవకాశం ఉంటుంది. రైతుల దగ్గర నుండి వ్యవసాయ భూములు కావాలనుకుంటే మా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది రెండు ఎకరాల వ్యవసాయ భూమికి లొకేషన్ పరంగా ఇది తెలంగాణ స్టేట్ జనగామ జిల్లా నర్మేట మండల రెవెన్యూ పరిధిలో village to village B T road నుండి హాఫ్ కిలోమీటర్ దూరంలో, డబల్ రోడ్డుకు రెండు కిలోమీటర్ల దూరంలో, మండలానికి ఐదు కిలోమీటర్ల దూరంలో, జనగామ జిల్లా కేంద్రానికి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో, హైదరాబాదు నుండి వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ భూమికి రైతు చెప్తున్న ధర ఎకరానికి పదిహేడు లక్షల రూపాయలు. మన పేమెంట్ని బట్టి కూర్చుంటే తగ్గే అవకాశంలో ఉన్న ఈ భూమికి కొనాలనుకునే వాళ్ళు, తీసుకోవాలనుకునే వాళ్ళు, ఇన్వెస్ట్మెంట్ చేద్దామనుకునే వాళ్ళు మా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కానీ మీ బంధువులకు కానీ మీ ఫ్రెండ్స్కు కానీ ఫార్వర్డ్ చేయండి. తద్వారా వాళ్ళు కూడా అగ్రికల్చర్ ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశాన్ని పొందుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.